రైతులు రైతులు అంటారే కానీ రైతుల కష్టాలు వాళ్ళతో ఒకరోజు ఉండి వాళ్ళ కష్టాలు నష్టాలు ఉండి అనుభవిస్తే తెలుస్తుంది. ఇకైతే వాన పడలేదు పడలేదు అని అనుకున్నాము. ఇక తడిపేసాము, పెరికేసాము, ఎలాగోలా వాన వచ్చేసింది, పెరికేసాము, ఒడ్డు పెట్టేసాము. సరే ఇంక మరుసటి రోజు మిషన్తో కొట్టిస్తా అన్నాము, వాన వచ్చేసింది. సరే ఎలాగోలా కొట్టించి పట్టలు కప్పేసామన్నమాట కాయలు. ఇక ఒకరోజు వాన పడింది, మళ్ళీ రెండో రోజు ఏంటంటే పట్టలు ఆ విధంగా ఆరబోస్తున్నాను చూడండి అక్కడక్కడ కాయలు. మళ్ళీ నిన్నొచ్చి వాన వచ్చేసింది కదా, మళ్ళీ పట్టలన్నీ అడుక్కు తడిసిపోతాయి, మళ్ళీ మార్చుకోవాలి పట్టలు, వేరే పట్ట మీద పోసుకోవాలి, అడుగు పట్టంతా మళ్ళీ ఆరబెట్టాలి. ఇంక ఇదంతా జరిగే పని కాదు మా పొలాల్లో. ఇక్కడ చూడండి మా కైకాడ ఇప్పుడైతే ఆరున్నాయి కానీ నీళ్ళు అయితే మామూలుగా కై మీదే నిలబడిపోయాయి అన్నమాట. ఇప్పుడైతే ఆరున్నాయి, మళ్ళీ వర్షం వచ్చేస్తుంది. ట్రాక్టర్ జాడు చూడండి ఎంత లోతుగా దిగబడి ఉందంటే ఇక్కడ ఇంకెప్పుడు కాయలు ఆరేదని చెప్పేసి మేమైతే మిట్టపైకి దోలేస్తున్నాం అన్నమాట కాయలు. ఇక పై కాయలన్నీ ఎత్తేసి ట్రాక్టర్లో పోయేసి ఎత్తుకొని మిట్ట మీద దోలేశారు. ఇక అడుగు కాయలు ఉన్నాయి కదా అవన్నీ ఏర్పించేస్తున్నాను నేనైతే ఇప్పుడు మట్టిలో, అవన్నీ ఏర్పించేసి నీట్గా చేస్తామన్నమాట. ఇకైతే మా చిన్న మామ మా చిన్నత్త వీళ్ళు కూడా ఒక దగ్గరకు పోసుకునేస్తున్నారు కాయలు. పట్లన్నీ ఎండబెట్టుకుంటున్నాము, మళ్ళీ మడతేసి పెట్టుకోవాలి, వాన వచ్చేస్తుందేమో అని కప్పుకోవాలి. ఒక్కొక్కసారి వాన వస్తుందని మబ్బులు లేనప్పుడు వాన వస్తుంది, ఒక్కొక్కసారి వాన రాదు. ఏం చేసేది, అలా ఉందన్నమాట మా పరిస్థితి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఒకసారి వానదేవుడికి చెప్పండి, ఈ 2 రోజులు మేము చెనిగి ఒబ్బిడయ్యేదాకా వాన పడకూడదని. సూర్య భగవానుడు మాపై దయతెలిచి 2 రోజులు ఎండ బాగా కాసిందంటే కాయ అంతా ఒబ్బిడైపోయి అమ్మేస్తామన్నమాట. ఇంకా మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ చేయండి మనకు.